శ్రీరామ్ జీవిత బీమా పొందిన పాలసీదారుల కుటుంబాలకు ఆర్థిక ధీమా కల్పిస్తుందని మిర్యాలగూడ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి అన్నారు. మంగళవారం మిర్యాలగూడ పట్టణం హనుమాన్పేటలో శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ డివిజనల్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ కంపెనీ లిమిటెడ్లో మిర్యాలగూడ మండలం వెంకటాద్రిపాలెం గ్రామానికి చెందిన ధనవత్ రవీంద్ర నాయక్ ఆగస్టు రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ లిమిటెడ్ ఏజెంట్ పాలుట్ల బాపయ్య ద్వారా జీవిత బీమా పాలసీ తీసుకుని మార్చి రెండు వేల ఇరవై నాలుగు ఆకస్మికంగా మృతి చెందడం జరిగింది. మృతుని కుటుంబానికి శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ కంపెనీ లిమిటెడ్ అందించిన బీమా మొత్తం అరవై ఒక్క లక్షల ఇరవై వేల రూపాయలను నామినీ అయిన అతని భార్య ధనవత్ సక్కుబాయి బ్యాంకు ఖాతాలో జమ చేయడం జరిగింది. శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ కంపెనీ లిమిటెడ్ అందించిన ధీమా చెక్కు ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి చేతుల మీదుగా లబ్ధిదారులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో శ్రీరామ్ life insurance limited executive director Srinivas Reddy, Miryalaguda divisional manager Pendli Rajireddy, sales officer Palutla Bapaiah, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు నూకల వేణుగోపాల్ రెడ్డి, నాయకులు ముండ్లగిరి కాంతయ్య, వీరితో పాటు శ్రీరామ్ జీవిత బీమా లిమిటెడ్ ఎగ్జిక్యూటివ్స్, ఏజెంట్స్, కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అంటే జరిగాక చూద్దాంలేండి అంటారు. జరిగాక ఆయన హ్యాపీగా దండేసుకు వెళ్ళిపోతాడు. ప్రాబ్లం అంతా ఉన్న వాళ్ళకి ఇబ్బంది. సో ఇన్సూరెన్స్ అది ఒకప్పుడు అవసరం లేదు. ఇప్పుడున్న పరిస్థితుల్లో రోడ్డు ప్రమాదాలు కానీ, అనారోగ్య కారణాలు కానీ, సో ప్రతి మనిషికి ఇన్సూరెన్స్ అనేది చాలా అవసరం. ఎందుకంటే కుటుంబ బాధ్యత అనేది, మనందరం కష్టపడేదే కుటుంబం కోసం. ఆ కుటుంబానికి ఒక బాధ్యత ఇవ్వలేకపోతే అది చాలా ఇబ్బందిగా ఉంటుంది. ప్రభుత్వాలు కూడా ఈరోజు ఇన్సూరెన్స్ మీద చాలా ప్రాముఖ్యతని క్రియేట్ చేస్తున్నాయి. సో ఈ సందర్భంగా మేము అందరికీ చెప్పేది, శ్రీరామ్లోనే పాలసీ అని కూడా మేమేం చెప్పట్లా. ఏ కంపెనీ అయినా సరే మీకు నచ్చిన కంపెనీలో ఇన్సూరెన్స్ అనేది ప్రతి మనిషికి ఉండాలనేదే మా యొక్క ప్రధానమైన ఉద్దేశం. దాన్ని ఒకసారి మీ సందర్భంగా చెప్దామని మరొకసారి ము- ముఖ్య అతిథులు ఎమ్మెల్యే గారికి మా కంపెనీ తరఫున ఈ కార్యక్రమ సమయం మాకు వెచ్చించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మన కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తాం.
ఇది అందరి ఇన్సూరెన్స్ లెక్కనే మనం కూడా ప్రజలకు ఏదో రకంగా ఉపయోగపడాలా, దాని మీద వచ్చింది మనమే కాకుండా ఎవరైతే చనిపోయారో ఆ బీమా కింద కూడా మనం ఇవ్వాలి, మన వంతు కూడా సాయం చేయాలని వాళ్ళు ముందుకొచ్చి ఇన్సూరెన్స్ కంపెనీలోనే భాగమై వాళ్ళందరూ కలిసి ఈ రకంగా చేస్తున్నందుకు ప్రతి ఒక్కళ్ళు చనిపోయిన తర్వాత వాస్తవానికి ఎవరు అనుకోం అలాంటిది, కానీ పోయిన తర్వాత వాళ్ళ తల్లిదండ్రులకు సంబంధించిన వాళ్ళు కానీ పిల్లలకు కానీ వాళ్ళ జీవితానికి ఏదో రకంగా ఒక ఆదాయం ఏదో గుర్తింపు ఉండదనే ఉద్దేశంతో చేసుకునే కార్యక్రమం ఇది. ఇది అందరూ మనం పాల్గొనాల్సిన విషయమే ఇది. కాకపోతే ఇది వేరే రకంగా అనుకోవద్దు దయచేసి. దీంట్లో అందరూ పాల్గొని ఒక శ్రీరామ్ అనే కాదు, ఏ ఇన్సూరెన్స్ కంపెనీలో ఉన్నా కానీ మన వంతుగా చేసి రాబోయే మన తరాలకు కానీ పిల్లలకు కానీ అందరికీ ఉపయోగపడే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతూ శ్రీరామ్ చిట్స్ వారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ thank you thank you. ఆ కుటుంబానికి అండగా నిలబడ్డందుకు ధన్యవాదాలు.
శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ మి- ఆ, మిర్యాలగూడ బ్రాంచ్ నుంచి ఆ, ధరావత్ రవీంద్ర నాయక్ గారు మాకు రెండు సంవత్సరాల క్రితము మా దగ్గర శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ కంపెనీలో పాలసీ తీసుకోవడం జరిగింది. ఆ, పాలసీ తీసుకున్న తర్వాత అనుకోకుండా హార్ట్ స్ట్రోక్ తోటి చనిపోవడం వల్ల ఈరోజు మిర్యాలగూడ బ్రాంచ్ శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ కంపెనీ వారి ద్వారా ఒక అరవై ఐదు లక్షల రూపాయల చెక్ అనేది వారికి, వారి కుటుంబానికి నామినీ అయిన గోపి గారికి ఇవ్వడం జరుగుతుంది. ఇవాళ అంటే ఇన్సూరెన్స్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి అనేది ఒకసారి ఆలోచిస్తే, మనము మనం ఉన్నా లేకున్నా కుటుంబానికి ఒక ఆర్థికంగా వచ్చేసిందంటే ఒక మంచిగా ఉపయోగపడే సాధనంగా ఇన్సూరెన్స్ అనేది ఉపయోగపడుతుంది. ఈరోజు మేము ఇచ్చే ఈ అరవై ఐదు లక్షల రూపాయల చెక్కు వారి కుటుంబానికి ఎంతో ఆర్థికంగా అండగా ఉంటుందని మేము భావిస్తున్నాం. ఈరోజు మనకు అంటే ఇన్సూరెన్స్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి అనేది కూడా ఆలోచిస్తే, ఇవాళ మనకు వారి కుటుంబానికి వచ్చేసిందంటే పోయిన వ్యక్తి యొక్క లోటు మనం భర్తీ చేయలేము, కానీ వాళ్ళకు ఒక ఆర్థికంగా వచ్చేసిందంటే భరోసా అనేది ఇన్సూరెన్స్ కంపెనీ ద్వారా మనం ఇవ్వడానికి ఆ, మేము ముందుకు వచ్చినాం. కాబట్టి ఈరోజు వారికి ఒక అరవై ఐదు లక్షల రూపాయల చెక్ అనేది ఇవ్వడం జరిగింది. Thank you sir, thank you.
అందరికీ నమస్కారం. ఓకే, అందరికీ నమస్కారం. శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ మిర్యాలగూడ బ్రాంచ్ నందు గత రెండు సంవత్సరాల క్రితం ధనావత్ రవీంద్ర నాయక్ గారు రెండు ల- మూడు లక్షల ఇరవై ఏడు వేల రూపాయలు పాలసీ తీసుకోవడం జరిగింది. ఆయన అనివార్య కారణాల వల్ల ఒక లాస్ట్ మంత్ ముప్పయో తారీఖు, సారీ, ముప్పై ఒకటో తారీఖు మూడో నెల చనిపోవడం జరిగింది. ఆయన చని మరణానికి గాను చింతిస్తున్నాము. దాన్ని దృష్టిలో ఉంచుకొని మా కంపెనీ వారు అరవై లక్షల రూపాయలు క్లెయిమ్ మంజూరు చేయడం జరిగింది నామినీ అయిన సక్కుబాయి గారికి. వారికి, వారి కుటుంబానికి వారి లోన్ లోటు తీ తీరంది. కాకపోతే ఇన్సూరెన్స్ ఆర్థిక ఆర్థికంగా వాళ్ళ కుటుంబానికి కంపల్సరీగా డబ్బులు అనేది అవసరం కాబట్టి పోయిన మనిషిని తిరిగి తీసుకురాలేము. కానీ ఆర్థిక పరంగా ప్రతి కుటుంబానికి కంపల్సరీ కావాలి కాబట్టి ఇన్సూరెన్స్ అనేది చాలా important. Thank you, thank you.
ఈరోజు శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ బ్రాంచ్ హనుమాన్పేట మిర్యాలగూడ నుంచి నేను ఏజెంట్గా పనిచేస్తున్నాను. మరి అదే క్రమంలో మరి పక్క గ్రామం అయినటువంటి వెంకటాద్రిపాలెం నుంచి మన రవీంద్ర నాయక్ గారికి పాలసీ చేసి ఉన్నాను. మరి అతడు గత రెండు సంవత్సరాల క్రితం ఈ పాలసీ చేసి ఆకస్మికంగా చనిపోవడం జరిగింది. దానికి గాను ఈ కంపెనీ వారు మూడు లక్ష అరవై ఒక్క లక్ష ఇరవై వేల రూపాయలు చెక్ ఈరోజు వారికి ఇవ్వడం జరిగింది. మరి బీమా అంటేనే ఆ కుటుంబానికి ధీమా. మరి ఈ అరవై ఒక్క లక్ష మనిషి లేకున్నా మరి ఈరోజు ఆ కుటుంబానికి ఆర్థికంగా స్తోమతగా నిలబడి ఆ కుటుంబాన్ని ఎంతో ఆదుకుంటున్న ఈ కంపెనీ శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ వారికి బా మరి మేమందరం కృతజ్ఞతలు తెలియజేస్తూ వారికి మరి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. అట్లాగే వారి కుటుంబానికి తీరని లోటు జరిగినా కూడా మరి ఈ అమౌంట్ అనేది వారి లేని లోటు తీర్చుద్ది. మరి వారికి ధీమాగా వాళ్ళ జీవనం కొనసాగటానికి మరి శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ అనేది శ్రీరామ రక్ష మాదిరిగా పనిచేస్తుంది. ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తాను.
ధనావత్ రవీందర్ నాయక్, అతని కొడుకు ర ధనావత్ గోపీనాయక్ అనే నేను రీసెంట్గా మా ఫాదర్ హెల్త్ ఇష్యూస్ వల్ల చనిపోయారు. చనిపోవడం వల్ల మా ఫాదర్ టూ ఇయర్స్ కింద శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్లో పాలసీ చేశారు. అది ఇప్పుడు మాకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. అది మేము క్లెయిమ్ చేసుకోవడం వల్ల శ్రీరామ్ ఇన్సూరెన్స్ లైఫ్ ఇన్సూరెన్స్ వాళ్ళు మా క్లెయిమ్ని సెటిల్ చేశారు. వీళ్ళు మాకు చాలా అండగా నిలబడ్డారు. Thank you for Shriram Life Insurance.